మీ రైతు బిడ్డను కాల మళ్ళేసినాడు మళ్ళీ అంటే తగ్గేదే లేదు పొద్దుగాల ఈరోజు పొద్దుగాల పొలంలో గుంగు కట్టాను కేఎం పోక్స్ చానల్లు సర్ప్రైజ్ చేసి సంప్రదించగలరని మనవి తర రైతన్నారా కడుపు నింటే అన్నం మెతుకురా అన్న దాతరా రైతన్నారా ఎండనక వాననక చలి అనకా నీల మట్టిని నమ్మిండు పగలనక రాత్రనక కష్ట జీవిగా గిండా ఎన్ని బాగాలున్న కన్నీలన్నొచ్చిన కలి మరిసిండు మన కలిదీర్చిన అమ్మ ప్రేమ రాన్నర రైతన్న మన కలిదీర్చిన అమ్మ ప్రేమ రాన్నర రైతన్నా కష్టమంటే తెలిసి నోడు రా రైతన్నరా అన్నదా <issions>